ఓకే, గుడ్ మార్నింగ్ మా. ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మిషన్కి థ్రెడ్ ఎలా ఎక్కించాలి, అలాగే ఇది బాబిన్, ఇది బాబిన్ కేసు. బాబిన్లో మనం థ్రెడ్ ఎలా ఎక్కించాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ చూడండి, మనము బాబిన్కి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇట్లా థ్రెడ్ మన వైపుకు ఉండే విధంగా చుట్టుకోవాలి. ఫస్ట్ ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని ఇట్లా రైట్ హ్యాండ్తో చుట్టండి. ఒక 5-6 సార్లు చుట్టుకున్న తర్వాత కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏదన్నా పక్క పిన్ కానీ లేదంటే ఏదన్నా సన్న సూప లాంటిది ఉంటుంది కదా, అట్లాంటిది పెట్టి తీసుకోండి. నేనైతే ఇప్పుడు నాకు అవైలబిలిటీలో లేదు కాబట్టి నేను ఇక్కడ కేస్తోనే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మిషన్ స్టిచ్ చేస్తూ ఇటువైపు పెట్టుకోవాలి. ఈ కేస్ని ఆపోజిట్ సైడ్కి పెట్టుకొని ఈ హోల్లో పెట్టుకొని ఇక్కడ థ్రెడ్ చూడండి, థ్రెడ్ మన వైపు ఉండాలి. ఇలా పెట్టుకోవాలి. జస్ట్ మనం సపోర్ట్ ఇవ్వాలంతే, ఇది బయటకు వచ్చేయకుండా, ఈ బాబిన్ అనేది బయటికి రాకుండా జస్ట్ సపోర్ట్ ఇవ్వాలి. గట్టిగా పట్టుకున్నాం అనుకోండి తిరగదనమాట, బాబిన్ తిరగదు, ఈ థ్రెడ్ అనేది చుట్టుకోదు. అర్థమైందా? చూడండి ఇట్లా ఇది లూజ్గా ఉండకూడదు, అట్లని మరీ టైట్గా లాగినట్టు ఉండకూడదు అనమాట. ఇలా రావాలి థ్రెడ్ అనేది. మనం గట్టిగా పట్టుకోకూడదు, ఇది ప్రాక్టీస్ మీద వస్తుంది. తర్వాత ఈ కేసులో పెట్టాలి. బాబిన్ కేసులో పెట్టేసి ఇట్లా ఈ హోల్లోకి ఇలా తీసుకోవాలి. చూడండి, ఇది కూడా ఫ్రీగా ఉండాలి. ఫ్రీగా అంటే మరీ అంత ఫ్రీగా ఉండకూడదు. ఇలా లాగితే చక్కగా నీట్గా రావాలి. టైట్గా పట్టేసింది అనుకోండి థ్రెడ్ తెగిపోతూ ఉంటుంది. అలా పట్టేస్తుంది అనుకోండి, ఇక్కడ చిన్న స్క్రూ వచ్చింది కదా, ఈ స్క్రూని కొంచెం లూజ్ చేయండి, అప్పుడు కొంచెం ఫ్రీగా వచ్చేస్తుంది. మరీ ఫ్రీగా వచ్చేస్తూ ఉండింది అనుకోండి లూజ్ కుట్టు వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఈ స్క్రూని కొంచెం టైట్ చేయండి. ఏది చేసినా కూడా జస్ట్ కొంచెం ఒక రౌండ్ తిప్పుకొని చూసుకొని మళ్ళీ టైట్ చేసుకోవడం కానీ లూజ్ చేసుకోవడం కానీ చేయాలి.
అప్పుడే.
ఈ కేస్ని షటిల్లో పెట్టాలన్నమాట. అది ఎలా పెట్టాలో చూడండి. ఈ పైన ఈ లింక్ ఉంది కదా, ఇది పై వైపుకు ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లేస్ ఇచ్చున్నారు చూడండి. ఇక్కడ ఆ లింక్ అనేది అందులో సెట్ అయిపోవాలి. ఇలా నొక్కగానే సౌండ్ రావాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. అలా అలా సౌండ్ వస్తే మనకు అది సెట్ అయిందని అర్థం. దారం ఎలా పోసుకోవాలో చూద్దాం.
మిషన్కి దారం పోసుకునేటప్పుడు మనకి 4 లింకులు ఉంటాయన్నమాట. ఇక్కడ ఇదిగోండి, ఫస్ట్ లింక్ ఇది ఫస్ట్ది, తర్వాత టెన్షన్లోకి సెకండ్ది, తర్వాత ఇక్కడి నుంచి టేకప్ లివర్లోకి రావాలి, ఇక్కడ నుంచి ఇది నాలుగో లింక్ అనమాట. ఇందులో నుంచి నీడిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎక్కిస్తా చూడండి. ఫస్ట్ లింకు, సెకండ్ లింకు, ఇది మూడోది, ఇది నాలుగోది. 4 వచ్చేసాయి కదా. నాకేం కనిపించట్లా. ఇట్లా థ్రెడ్ తీసుకొని ఒకసారి ఇలా నీడిల్ని లోపలికి పంపించామనుకోండి, కింద బాబిన్లో ఉన్న థ్రెడ్ వచ్చేసి పైకి వచ్చేస్తుంది. ఇదిగో ఇలా పైకి వచ్చిన తర్వాత దీన్ని ఇలా వెనక్కి అనుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. అర్థమైంది కదా? ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే, ఇది కూడా తెలీదా అని అనుకోవద్దు, ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే అనమాట. అర్థమైందా?